మా దేవుడిని చూస్తూ వెళ్ళండి, దేవుడిని చూస్తూ వెళ్ళండి, దేవుడిని చూస్తూ వెళ్ళండి. అమ్మా దేవుడిని చూస్తూ వెళ్ళండి. మీ ఇళ్ళలో మాట్లాడుకోండి, మళ్ళీ దేవుడిని చూడండి, చూస్తూ వెళ్ళండి, దేవుడిని చూస్తూ. స్వామి హారతండి స్వామి.
మహిళలందరూ మీ బంగారు ఆభరణాలు, మనీ పర్సులు కానీ మీ వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోవాలమ్మా. మనీ పాకెట్ ఇక్కడ జోబు దొంగలు ఉన్నారు, జాగ్రత్త. మీ వస్తువులు మీరు జాగ్రత్తగా ఉంచుకోవాలి. తర్వాత బావి దగ్గర బావి దగ్గర మా పూజ త్వరగా ముగించుకుని రావాలి. రావాలి తల్లి, త్వర త్వరగా రావాలి. చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
South India Shopping Mall, మన ఫేవరెట్ షాపింగ్ మాల్. అందరూ కలిసి ఆనందం అలరిస్తుంది.
సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో వెడ్డింగ్స్ అండ్ ఫెస్టివల్స్, పెళ్లిళ్లకు మరియు పండుగలకై సరికొత్త డిజైన్లలో పట్టు చీరలు, మెన్స్ ఎథ్నిక్ వేర్ మరియు కిడ్స్ వేర్ అతి తక్కువ ధరలకే. కాంచీపురంలో సొంత మగ్గాలపై తయారు చేసిన పట్టు చీరలు కంచి ధరలకే. ఏ ఇంట శుభకార్యమైనా సంప్రదాయ వస్త్రాభరణాలకు తొలి అడుగు ఇక్కడే. South India Shopping Mall, textiles and jewellery, Madras bus stand centre, G T road, Nellore.
పండుగ సంతోషం సౌత్ ఇండియా షాపింగ్ మాల్ మన కోసం.
బావి దగ్గర దీపాలు అన్ని వెలిగించకూడదు తల్లి. ఈ రోజు టెంకాయలు కానీ ఏమి కొట్టకూడదు. బావిలో బెల్లం మాత్రమే వేసుకొని త్వర త్వరగా దర్శనం చేసుకొని రావాలి.